మేము తెలంగాణ బీ హబ్ సొసైటీ నుంచి వచ్చాము. మేము హనీ హార్వెస్ట్ చేస్తున్నాము.
ఉమ్.
మేము తీసుకున్న హనీలో మేము డిఫరెంట్ ఫ్లేవర్స్ని డిఫరెంట్ క్రాప్స్ నుంచి వెళ్ళి హనీని హార్వెస్ట్ చేయడం ఒకటి.
ఉమ్.
ఆ వచ్చిన బై ప్రొడక్ట్స్ నుంచి ఎట్లా చేస్తున్నామంటే వ్యాక్స్ నుంచి వెళ్ళి lipsticks, candles, soaps, lip balms, ఇట్లా మాయిశ్చరైజర్స్, సో షాంపూస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బై ప్రొడక్ట్స్ మేము తయారు చేస్తున్నాము.
ఉమ్. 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 ఓకే.
వీటికి ఎలాంటి సింథటిక్ కలర్స్ని యాడ్ చేయకుండా ఓన్లీ ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ ఎసెన్స్ని కలుపుతూ వాటికి న్యాచురల్ కలర్స్ని ఇస్తూ బై న్యాచురల్ బై ప్రొడక్ట్స్ని మాత్రమే తయారు చేస్తున్నాము. ఇవి మన హ్యాండ్ మేడ్ చేసిన బై ప్రొడక్ట్స్. ఇక్కడ ఎక్కడ కూడా మనము ఈ కెమికల్స్ యూజ్ చేయట్లేము కాబట్టి ఇవి న్యాచురల్గా అందరు కూడా ఇష్టపడుతున్నారు. మాకు మంచి ఆదరణ దొరుకుతున్నది.
ఉమ్.
మేము మన సిటీలో డిఫరెంట్ ప్లేస్లలో మంచి మంచి ఎగ్జిబిషన్లలో మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. మాకు మంచి ఆదరణనే ఉన్నది మేడం.
అయితే ఇన్ జనరల్గా కౌ బై ప్రోడక్ట్స్ల నుంచి కూడా మనం cosmetics చూస్తుంటాం, కానీ హనీల నుంచి బై ప్రోడక్ట్స్ ఏందన్న?
హనీ హనీ ఒకటి డిఫరెంట్, మనం తినడానికి కన్జ్యూమ్ చేయడానికి హెల్త్కి చాలా బెనిఫిట్ ఇస్తుంది.
అవును.
హనీ తీసిన తర్వాత వ్యాక్స్ ఏదైతే ఉందో దానికి వ్యాక్స్ అంటే అది ఒక వ్యర్థ పదార్థం అని అనుకుంటారు చాలామంది.
ఉమ్. అవును కాదా?
ఆ వ్యాక్స్ నుంచి వెళ్ళి డిఫరెంట్ బై ప్రొడక్ట్స్ ఏదైతే బేస్ మనకు సోప్స్ తయారు చేయాలన్నా ప్రతి దానికి బేస్ మనకు వ్యాక్సే కావాలి.
ఉమ్.
లిప్స్టిక్ తయారు చేయాలన్నా వ్యాక్సే కావాలి, మాయిశ్చరైజర్ తయారు చేయాలన్నా వ్యాక్సే కావాలి, ఇంకా ఇంకా లిప్ బామ్స్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఏ ప్రొడక్ట్స్ తయారు చేయాలన్నా కూడా బేస్ వచ్చేసి మనకు వ్యాక్సే ప్రధానం.
ఉమ్. ఉమ్.
క్యాండిల్స్ క్యాండిల్స్లో కూడా మనం డిఫరెంట్ ఎట్లా ట్రై చేస్తున్నామంటే మనకు వెలుతురుతో పాటు రూమ్లో మంచి గ్రూమింగ్, మంచి ఫ్రాగ్రెన్స్ రావడం కోసం డిఫరెంట్ ఎసెన్స్ వాటికి యాడ్ చేస్తున్నాం.
ఉమ్. Essential oils.
Essential oils దానికి యాడ్ చేస్తాము.
ఉమ్.
సో మనం ఆ రూమ్లో మనం క్యాండిల్ వెలిగించగానే వెలుతురుతో పాటు మంచి ఫ్రాగ్రెన్స్ ఇస్తుంది. ఈ ఫ్రాగ్రెన్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు గదులలో ఉండే దోమలు కానీ ఈగలు కానీ ఆ ఫ్రాగ్రెన్స్కి దూరంగా వెళ్ళిపోతాయి.
ఓ.
మనకు చాలా నీట్గా ఇంప్రెసివ్గాను బ్రీతింగ్ ఫ్రీగాను ఉంటుంది ఆ క్యాండిల్ వెలిగించడం వల్ల.
ఉమ్. డన్.
ఇది మనకు బెనిఫిట్.
ఇగో ఇక్కడ ఏమేమి కనిపిస్తున్నాయి ఇప్పుడు అన్న? నాకైతే lifsticks కనిపిస్తున్నాయి.
ఇక్కడ lifsticks ఇవి టూ వెరైటీస్ ఉన్నాయి.
lifsticks ఏనా అవి? ఆ.
ఇవి నార్మల్ క్వాలిటీ, ఇవి ప్రీమియం క్వాలిటీ.
ఆ. ఆ.
ఇవి వచ్చేసి స్టిక్ టైప్ లిప్ బామ్స్, ఇవి box type lip balms different షేడ్స్లోను.
ఆ. ఉమ్.
ఇవి సోప్స్ ఉంటాయి. ఇవి లెమన్ గ్రాస్ తోటి, ఆరెంజ్ గ్రాస్ తోటి, red red wine soaps, neem oil soaps, ఇట్లా డిఫరెంట్ సోప్స్ని మేము తయారు చేస్తున్నాము.
ఉమ్. ఉమ్.